Hello, welcome back to our channel. ఈరోజు టమాటా ఉప్పు చేపల పులుసు తయారు చేస్తున్నాను. ఎలా చేయాలో మీరు కూడా చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టమాటా ఉప్పు చేపల పులుసుకు కావలసిన పదార్థాలు: టమాటా ఆరు, పెద్ద ఉల్లిపాయలు రెండు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, బెండకాయ ఒకటే ఉంది, ఒకటి వేస్తున్నాను, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు, ఉప్పు చేపలు కడిగి పెట్టుకున్నాను ఇక్కడ. ఇవ్వండి, ఇది కొన్నూరు మార్కెట్లో తీసుకొచ్చి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇవన్నీ వేసేద్దాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, బెండకాయ, వేసేసి కారం, పసుపు, ఉప్పు మొత్తం వేసేస్తున్నాను. ఆయిల్ కూడా వేసేస్తున్నాను. ఇలా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని చింతపండును కూడా పులుసు తీసి పోసుకోవాలి. ఆనియన్స్, టమాటా కొంచెం మగ్గాయి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. కొంచెం వేయాలి కదా.
ఇప్పుడు కొంచెం కలుపుకొని, ఇంకా ఉప్పు చేపలు వేయలేదు, కొంచెం మరిగిన తర్వాత వేస్తాను. కొంచెం మరిగింది. ఇప్పుడు చేపల ముక్కలు వేసేసుకుందాం. ఈ చేప పేరు పండు చేప. చాలా టేస్ట్గా ఉంటుంది పండు చేప, మా ఇంట్లో అందరికీ ఇష్టం. ఇప్పుడు కొంచెం కలుపుకుందాం. గెరిటి పెట్టకూడదు, ముక్కలు నలిగిపోతాయి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. పక్కన రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను, ఉడికిపోతుంది. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఉడుకుతుంది.
మా ఏం చేస్తున్నావు?
ఉప్పు చేపల కర్రీ చేస్తున్నాను,
ఏదో ఒకసారి చూపి.
చూపించేదా? చూపిస్తాను. ఇది ఉడుకుతుంది, ఇంకా ఉడకాలి కొంచెం.
తొం-
పచ్చిమిరపకాయలు బాగున్నాయి కదా,
ఓకే, ఒకసారి తొందరగా చేస్తా.
అయిపోతుంది ఫైవ్ మినిట్స్. కర్రీ ఒకసారి చూద్దాము. ఉడికిపోయింది. చాలా సింపుల్ కర్రీ ఇది, ఎందుకంటే నార్మల్ కర్రీస్ లాగా తాలింపు వేయటం, అన్నీ వేగిన తర్వాత వేయటం ఏం కదా, అన్నీ కలిపి పెట్టి వండేయటమే కాబట్టి చాలా సింపుల్ కర్రీ, ఈజీ. ఒకసారి చూస్తే వండేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేద్దాం, స్మెల్ కోసం బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, ఒకసారి కలుపుకుందాం.
ముక్కలు కూడా ఇరిగిపోలే, బాగుంది. నేను ఓకే, ఇంకా ఆపేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే, కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఓకే, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్ట్ బాగుంది. ఉప్పు చూశాను, మీరు కూడా తయారు చేసుకోండి. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.